Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పిల్లల నుండి పెద్దల వరకు పోటీ పడి మరీ ఇష్టంగా తినే సాబుదానా చుడువా. మరి ఆలస్యం చేయకుండా ఈవినింగ్ టైంలో హాట్ హాట్గా తినడానికి, పిల్లల స్కూల్కి లంచ్ బాక్స్లో స్నాక్స్లా పెట్టడానికి, ట్రావెలింగ్ టైంలో ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా the best snacks అని చెప్పచ్చు. మరి ఈ సాబుదానా చుడువను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను వన్ టూ అవర్స్ పాటు నానబెట్టుకున్న సాబుదానాన్ని తీసుకుంటున్నాను. ఒక వన్ టూ అవర్స్ ముందు ఒక బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకొని జస్ట్ ఒకసారి వాష్ చేసి ఒక one two table spoon water మాత్రమే ఉండేటట్టు చూసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఉండకూడదు. జస్ట్ వాటర్ని స్ప్రింగిల్ చేసి అలా మూత పెట్టి టూ అవర్స్ అయినా నానబెట్టుకోండి. టూ అవర్స్ తర్వాత చూడండి, సగ్గుబియ్యము ఇలా పొడి పొడిగా నానిపోయి సాఫ్ట్గా ఉంటాయి. ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తాయి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా బాండిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నానబెట్టుకున్న ఈ సాబుదానాను వేసి పేలాలు అగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి వేసిన వెంటనే బయటకు చిమ్ముతాయి కాబట్టి కొంచెం దూరంగా ఉండి ఈ సాబుదానాను వేసుకోండి. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు అన్నీ అతుక్కపోయి ముద్దలా అనిపిస్తుంది, కానీ ఇవి పేలాలుగా మారి డీప్ ఫ్రై చేసి తర్వాత బౌల్లోకి వేసిన తర్వాత ఇలా చేత్తో స్మాష్ చేస్తే అన్ని సాబుదానాలు విడివిడిగా అయిపోతాయి కాబట్టి ఏం పర్వాలేదండి. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం క్రిస్పీగా పేలాలుగా మారిన తర్వాత వీటిని స్టెయినర్ సహాయంతో తీసేసేయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో గుప్పెడు మక్క చిప్స్ని వేసుకొని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న సాబుదానాకు ఈ గుప్పెడు మక్క చిప్స్ సరిపోతాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మరొక గుప్పెడు పల్లీలను వేసుకొని కొంచెం దూరగా వేయించుకోండి. నూనె చాలా వేడిగా ఉంటుంది కాబట్టి పల్లీలు చాలా త్వరగా తీసేయాలి. ఇలా స్టెయినర్ సాయంతో తీసి వెంటనే పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ వేడి నూనెలో కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకొని క్రిస్పీగా అయిన తర్వాత స్టెయినర్ సహాయంతో తీసేసేయండి. వీటన్నిటిని ఒకే బౌల్లో వన్ బై వన్ వేసేయండి. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారం పొడిని వేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా అన్నిటినీ మిక్స్ చేయండి. ఇలా కలిపేటప్పుడే ముద్దలుగా ఉన్న ఈ సాబుదానాను ఇలా చేత్తో గట్టిగా స్మాష్ చేశారంటే ప్రతి ఒక్క సాబుదానా విడివిడిగా పేలాలుగా సపరేట్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలాగే స్మాష్ చేసుకుంటూ అన్నిటినీ మిక్స్ చేసేయండి. అంతేనండి, ఎంతో crunchy crunchy tasty tasty sabudana chudva ready అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే అటుకుల చుడువ, పేలాల చుడువ కాకుండా ఓసారి ఇలా సాబుదానా చుడువను ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.